నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం నా పేరు యశ్వంత్ న్యూస్ కామేపల్లి న్యూస్ కామెపల్లి రిపీట్ నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం నా పేరు యశ్వంత్ న్యూస్ మండల కేంద్రంలోని రామకృష్ణాపురం పంచాయతీ పరిధిలో గల కమాన్కుంట వద్ద సంత సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా ముగిశాయి లాంబాడ హక్కుల పోరాట సమితి మండల అధ్యక్షులు బొగ్గ్యా నాగేంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పాల్గొని సేవలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు గింజల నర్సిరెడ్డి ఇల్లందు మార్కెట్ కమిటీ డైరెక్టర్ మాలోద్బాబు సింగ్ మాజీ ఎం సరిరామ్ నాయక్ గుజ్జర్లపూడి రాంబాబు బాను సుజాత అజ్మీరా సుశీలాభాయ్ కార్యక్రమ నిర్వాహకులు ఆంగోద్ రమేష్ సాధు జలపర రామబాబు రామారావు అజ్మీరా రాందాస్ పుక్యా శ్రీను అజ్మీరా హరి బాధావత్ శ్రీను అజ్మీరా రాజు పుక్యా సుమన్ అజ్మీరా అర్జున్ అజ్మీరా బన్సీ అజ్మీరా లక్ష్మణ్ రమేష్ అజ్మీరా భద్రు పూజార్లు గులత్ బిచ్చా మరియు లంబాడ గిరిజన సంఘం నాయకులు అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు తప్పకుండా అందరూ కూడా ప్రయోజకులు కావాలని చెప్పి ఏదైతే వారు సందేశం తీసుకుపోయి వారు ఇచ్చిన సందేశానికి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి ఇప్పుడే చెప్పారు మీరు అందరూ ప్రతి గ్రామానికి ఒక సేవలాల గుడి కట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది తప్పకుండా అదే విధంగా సేవలాల గుడితో పాటు వారు చేసిన సంక్షేమం వారు చేసి ఇచ్చినటువంటి స్ఫూర్తి వారు ఇచ్చిన సందేశాన్ని కూడా అక్కడ ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కరు కూడా మరి తరుణాల నుంచి ఒక నాయకుడిగా ఎదిగి అదేవిధంగా ప్రాంతంలో నాయకుడు కావచ్చు కార్పారు కావచ్చు గ్రామం గ్రామంలో పెద్దలందరూ కూడా మన జాతి కోసం ఆయన ఏమీ ఆదేశాలు ఇచ్చినా అవన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా మీరు కూడా ప్రచారం చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమం చాలా ఇంకా మండలాలు తిరిగేదిన్నాయి కాబట్టి నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి అదేవిధంగా స్థల దాత అయినటువంటి పెద్దలు వారు మదార్ గారు వారికి ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబానికి కూడా అభివృద్ధి తెలియజేస్తున్నారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి సేవల కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున మనం విజయోత్సవం చేసుకుంటూ అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను శివరాలు గారు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి కష్టాలు తీర్చి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు పరిష్కరించే విధంగా వారు ఆశీర్వదిస్తారని చెప్పి నేను చర్చ సెలవు చేసుకుంటున్నాను ప్రత్యేకంగా మీ గిరిజన తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా శరీరామ్ నాయక్ గారికి ఈ కార్యక్రమ పెద్దలు మరి శివాలాలు భక్తులకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మాజీ సర్పంచ్ హరి గారికి మరి అదే విధంగా మా రాజు గారికి మన సీన్ గారికి ఈ ప్రతి ఒక్కళ్ళకి ఈ మా అర్జున్ గారికి మా లక్ష్మణ్ గారికి మా ఎంపీ మాజీ ఎంపీటీసీ గారికి మాజీ సర్పంచ్లకు ఎస్ఐ గారికి వారి సిబ్బందికి నా సోదర సోదర గిరిజన వాళ్ళందరూ కూడా రెండు వందల ఇరవై ఆరవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు సంత లాల్ మరి అనంతపురం జిల్లాలో రాంజీ నాయకు తండాలో పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు ఆయన గారు జన్మించి చిన్నతనం నుండే ఎంతో భక్తి భావంతో మరి ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తూ భక్తి కార్యక్రమాలు చేస్తూ పశువులకు ఆస్తు మరి తల్లి కట్టినటువంటి అదేదైతే భోజనం ఉన్నదో ఎవరు ఆకలి ఎవరైతే అన్నం తెచ్చుకోపోతే వాళ్ళకు అన్నాన్ని ఇచ్చి మరి అతను చెరువులో ఉన్నటువంటి రేగడ మట్టిని మరి రొట్టెలుగా చేసుకొని మరి జీవించినటువంటి సంత సేవలాలు మహిమను చూసి అందరు కూడా ఆశ్చర్యపోయి ఆ రోజు మరి ఏంటి మహా మరి యొక్క పెరు మట్టిని రొట్టెలుగా చేసుకొని తింటా ఉన్నాడు ఎట్లా ఏంటి అని చెప్పేసి ఆ దండవాసులంతా కూడా మరొక దేవుళ్ళ యొక్క సంతో సేవలని భావిస్తా ఉంటే మరి మేరీ అమ్మ అనే ఒక దేవత సంతో సేవల చేస్తున్నటువంటి సేవ కార్యక్రమాలు చూస్తే సేవాలాలు నాకు భక్తిగా భక్తుడుగా నాకు కావాలని ఆ తండవాసన కోరితే మరి ఆ రోజు తండవాసులు మేరి అమ్మకి ఇవ్వడానికి ఒప్పుకోకపోతే మరి ఆ తండవాసల్ని మేరీ అమ్మ ఇబ్బందులు పెడతా ఉంటే మరి ఆ ఇబ్బందులు చూసి ఆ యొక్క తండతో పాటు ఆ మండల పరిసర ప్రాంతాల్లో ఉన్న తండవాసులు ఇబ్బంది పెడతా ఉంటే సంబంధాలు గారు ఈ తండాకి నావలనే ఇబ్బంది వస్తా ఉందని చెప్పి మరి అతను కొన్ని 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 సంవత్సరాలు కనపడకోకుండా వేరే ప్రాంతాలకు పోయి ఉన్నటువంటి పరిస్థితి ఆ తర్వాత కూడా మరి ఆ మేరీ అమ్మ ఇబ్బందులు ఎక్కడ ఆపలేదు ఆయన లేనంత మాత్రాన ఆపకు ఒకటి ఇబ్బందులు పెడతా ఉంటే ఆ తండ పెద్ద మనుషులంతా కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఇబ్బందులు పోవాలంటే మరి ఈ దేవతకు ఏదో ఒక బలి చేయాలి మనం ఈ దేవతను కోలుకోవాలి మేరీ అమ్మగా కాకుండా మేరీ యాడీగా మనం కొలుసుకోవాలని చెప్పి ఆ రోజు గిరిజనులంతా పెద్దలంతా కూర్చొని తీర్మానం చేసుకొని మరి ఆటలను కోద్దామని చెప్పి మరి తయారైనటువంటి సందర్భాలలో మరి ఏదైతే సంత సేవాలలు గారు మరి ఎలాంటి మరి అలాంటి రక్తానికి కానీ మరి శేవభావం తోటి కాబట్టి అలా బలిదానాలు చేయొద్దు మరి బలిదానాలు చేయొద్దు అని చెప్పి ఆ రోజు గిరిజనులకు అడ్డుబడి ఆ గిరిజనులకి నేను ఆ మేరీ యాడికి నేను నా శిరస్సుని తెగించి నా రక్తాన్ని ఇస్తాను ఎలాగో నేనే కావాలి కదా ఈ రక్తపాతం జరగడానికి లేదని చెప్పి ఆ రోజు తన శిరస్సుని కోసుకొని ఆ మేరీ అమ్మకి పెడితే మరి మేరీ అమ్మ ప్రత్యక్షంగా మరి దర్శనమిచ్చి ఇలాంటి భక్తుడు నిజంగా ఈ గిరిజనులకు ఉన్నందుకు నేనని చెప్పి మళ్ళీ శిరస్సుని అడ్డబెట్టి మరి ఆ రోజు నుండి మరి మేరీ యాడీగా మరి సంత సేవాలని ఈ గిరిజనులు ఆనాటి గిరిజనుల నుండి ఈనాటి గిరిజనులకు కూడా కొలుస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా రజాకారులకి గిరిజనుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని గిరిజనుల మీద జరుగుతున్నటువంటి అత్య ప్రయత్నాలను కూడా అడ్డుకోవడానికి బ్రిటిష్ వారితో పోరాడినటువంటి మహానుభావుడు సందు సేవాలి గారు అదే కాకోకుండా సంతో లాల్ గారు ఆయన కాస్తున్నటువంటి కోట్లు కావచ్చు పశువులప్పుడు మరి ఎన్నో మహిమలు చూపించారు గిరిజనులకి ఆయన గారు ఒకసారి ఒక వేరు దాటాల్సి వస్తే ఏరు వస్తా ఉంటే పశువులను దాటించాలి మరి అందరు దాటాలంటే దాటలేకపోతా ఉంటే ఆయన మహిమతోటి ఆ యొక్క ఏరునే ఆపి అవతల దాటించినటువంటి మహానుభావుడు సంతో సేవాలాల్ గారు మరి ఆయన గారు మహిమల్లో మరి బాయిలో దిగి ఎదగొట్టి నూలు పోగ మీద పైకెక్కినటువంటి మహానుభావుడు సంత సేవలాల్ గారు సంత సేవలాల్ గారు ఒక గిరిజనులకే కాదు ప్రతి ఒక్కళ్ళకి మరి కూడా ఒక దేవుడు లెక్క మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాడినటువంటి మహానుభావుడు సంతో సేవలాల్ గారు ఆయన బాటలో నడిచి మరి ఇప్పటికి గిరిజనులు అన్ని తండాలలో కూడా సంత సేవలాలు మరి భవన్లు కట్టాలనేది మరి ఇలా ప్రభుత్వం కూడా నిధులు ఇస్తా ఉన్నది అధికారికంగా మీకు సెలవిచ్చారు మరి ఇచ్చినప్పుడు మనం చెప్పుకోక తప్పదు ప్రభుత్వం చెయ్యాలి మనం అడగాలి అమ్మాయిని అన్నం పెట్టదు మన ఎమ్మెల్యే గారు వచ్చారు చెప్పుకోవాలి మీ గుడికి సాయం చేయాలి ఈ యొక్క గుడి ఇక్కడే కాదు అన్ని గ్రామాల్లో కట్టాలి మా ఎల్ అధ్యక్షుడు కూడా మాకు ప్రతి మీటింగ్ లో చెప్తా ఉండడు పండితాపురంలో చెప్తా ఉండడు నేను చెప్తా ఉన్నాం పండితాపరంలో కూడా గుడి కట్టమని చెప్తా ఉన్నాం స్థలం కూడా చూపిస్తా అని చెప్పినా మరి వచ్చే సంవత్సరం వరకు నాగేంద్రబాబు కూడా ఊళ్ళో గుడి కట్టాలి అన్ని గ్రామాలలో గుడులు కట్టాలి సంత సేవరాలు అందరికీ దేవుడు ఒక గిరిజనులకే కాదు గిరిజనుల ఇద్దరిని కూడా ఆ రోజు సంత సేవరాలు గారు ఎన్నో మహిమలతోటి రక్షించినటువంటి మహానుభావుడు మరి ఆయన బాటలో మీరు అంతా నడవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మనకి అవకాశం వచ్చింది మన అమ్మల గారు వచ్చిండు కాబట్టి అమ్మాయిని అన్నం పెట్టినట్టుగా మనకి రేపు ఇళ్ళు వస్తా ఉన్నాయి ఈ కృష్ణాపురం గ్రామ పంచాయతీకి ఈ కాంపెల్లి గ్రామ పంచాయతీకి